ఒక్క భారీ సినిమా చేస్తేనే ఏ టెక్నీషియన్ అయినా చిన్న బ్రేక్ కావాలనుకుంటారు కానీ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ మాత్రం బ్యాక్ టు బ్యాక్ క్రేజీ ప్రాజెక్ట్స్తో ఫుల్ బిజీగా ఉన్నారు మోస్ట్ అవైటెడ్ సినిమాలకి సంగీతం అందించడమే కాదు ఆ సినిమాల ప్రమోషన్స్లోనూ కీ రోల్ ప్లే చేస్తున్నారు ఇంత బిజీలో తమన్ తన టైమింగ్స్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు ఏడాది ఇప్పటికే ఏడు సినిమాలతో ఆడియన్స్ ముందుకొచ్చారు మ్యూజిక్ సెన్సేషన్ తమన్ సక్సెస్ ఫెయిల్యూర్ చిన్న పెద్ద అన్న తేడా లేకుండా వరుస సినిమాలతో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నారు ఓవైపు భారీ ప్రాజెక్టులకి పాటలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందిస్తూనే మరోవైపు ప్రమోషన్స్ కి కూడా టైం ఇస్తున్నారు నిన్న మొన్నటి వరకు అభిమానుల్లో ఓజీ మానియాను డబుల్ చేయడంలో కీలక పాత్ర పోషించారు తమన్ ఇప్పుడు అఖండ టూ సందరి మొదలైంది ప్రజెంట్ ఈ సినిమా పనుల్లోనే బిజీగా ఉన్నారు మ్యూజిక్ సెన్సేషన్ డిసెంబర్ ఫిఫ్త్ అఖండ టూ ఆడియన్స్ ముందుకి రాబోతోంది ఆల్రెడీ అఖండ బాలయ్య తమన్ కాంబినేషన్ మీద భారీ హైప్ క్రియేట్ అయిన విషయం తెలిసిందే ఇక ఆ తర్వాత వీరసింహారెడ్డి భగవంత్ కేసరి డాకు మహారాజ్ లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ ఈ కాంబోలోనే వచ్చాయి అందుకే మరోసారి ఈ కాంబో రిపీట్ అవుతుండటంతో ఫ్యాన్స్ కూడా ఫుల్ ఎగ్జైటింగ్ గా ఉన్నారు అఖండ టూ సందడి అలా ముగియగానే వెంటనే ది రాజా సాబ్ వర్క్ లో దిగిపోతారు తమన్ ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న ఈ హారర్ కామెడీ మూవీకి సంబంధించిన ప్రమోషన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు తమన్ ఇలా వరుసగా భారీ ప్రాజెక్ట్స్ తో క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్నారు ఈ మ్యూజిక్ సెన్సేషన్